భూమి లేని పేదలకు అండగా ఉంటానని చెప్పి అధికారంలోకి వచ్చాక ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టాన్ని తీసుకుని వచ్చి ఉన్న అరాకొరా భూములను కబ్జాదారుల చేతుల్లో పెడుతున్నాడు Jagan Reddy. Land titling act 2022లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనినే భూ యాజమాన్య హక్కు చట్టం అని కూడా అంటారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మీ భూమికి సంబంధించిన సర్వ హక్కుల పత్రాలు అయినటువంటి మీ స్థిర చరాస్తులకు సంబంధించినవి లేదా ఈ మధ్య కొన్నవి అయినా కూడా మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ చట్టం సృష్టించిన వ్యవస్థ టీఆర్ఓ టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళి తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీ భూమి మీది అని ఒక జిరాక్స్ కాపీ సర్టిఫికేట్ ఇస్తారు. దీనికి వ్యతిరేకంగా న్యాయవాదులందరూ ఏకతాటిపై వచ్చి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. ఈ చట్టం వల్ల భూములకు పూర్తి రక్షణ కలుగుతుందని వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవం. ప్రజల్లో నమ్మకం కల్పించడానికి ఈ వైసీపీ ప్రభుత్వం కొంతమందికి డబ్బు ఆశ చూపించి వారితో ఈ భూములకు టీఆర్ఓ అసలు పత్రాలు కూడా ఇస్తున్నారని అబద్ధపు ప్రచారం వీడియోస్ రూపంలో చేసి చూపిస్తున్నారని వినికిడి. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని తెలుగుదేశం Janasena party అధినేతలు ప్రకటించారు. అసలు ప్రజలకు ఎందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే భయం? 2022 అసెంబ్లీలో ఈ భూ యాజమాన్య హక్కు చట్టం బిల్లులో ఆఫీసర్ స్థాయి వాళ్ళే టీఆర్ఓగా అంటే టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్గా ఉంటారని పెట్టి ఏడాది తర్వాత అంటే 2023లో ఎనీ పర్సన్ అని దారిని పోయే ఎవరినైనా ప్రభుత్వం టీఆర్ఓగా అపాయింట్ చేయొచ్చని బిల్లు మార్చేశారు. అంటే వైసీపీ కార్యకర్త లేదా ఒక జిల్లా నుంచి దిగుమతి అయ్యే భూ కబ్జాదారులు ఇలా ఎవరైనా మీ ప్రాంత టీఆర్ఓగా అవ్వచ్చు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్న పదం. ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్న చట్టం. ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఈ వైసీపీ భూ యాజమాన్య హక్కు చట్టం. ఈ చట్టం వల్ల అనేక ఇబ్బందులు తప్పవని న్యాయ నిపుణుల మాట. ప్రజల స్థిరాస్తులపై కన్నేసిన వైసీపీ ప్రభుత్వం. స్థిరాస్తుల హక్కులపై ప్రభుత్వం నియమించే వ్యక్తుల చేతుల్లో పెట్టే అవకాశాలు ఈ చట్టంలో ఉన్నాయి. స్థిరాస్తులు, వివాదాస్పద భూములకు సంబంధించిన పనులలో రాజకీయ జోక్యానికి ఆస్కారం. న్యాయాన్ని నిరుపేదలకు దూరం చేసే చట్టం. భూ యజమానులను ఇబ్బంది పెట్టే చట్టం. సామాన్య భూములకు రక్షణ కరువు. చిన్న సన్నకార రైతులకు నష్టం. కబ్జాదారుల చేతుల్లో భూములు పెట్టే చట్టం. భూ సంబంధిత సమస్యల్లో నిరుపేదలకు న్యాయం దూరమయ్యే అవకాశం. భూ సమస్యలు తీర్చాలంటే లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉన్నత స్థాయిలో అప్పీల్ చేయడానికి 2 ఏళ్లకు పైనే సమయం పడుతుంది. ఈ చట్టం వలన యజమానులకు కాకుండా వేరే వాళ్లకు భూ హక్కులు వెళ్లే అవకాశం కూడా ఉంది. డబ్బులు పలుకుబడి ఉన్న వాళ్ళకే ఈ చట్టం వల్ల మేలు జరుగుతుంది. ఇప్పటికే ఈ చట్టం వలన రైతులకు నష్టం కలిగించేలా రీసర్వే పేరుతో పెద్ద మోసం జరుగుతుంది. ఈ దుర్మార్గమైన చట్టం వలన భూమి నాది అని నిరూపించుకునే లోపే వేరే వాళ్ళకి ఆస్తి బదిలీ అయిపోతుంది. ఈ చట్టంలో అడంగల్ 1B రికార్డులు ఉండవు, టైటిలింగ్ ఒకటే ఉంటుంది. మన భూములను అత్యవసరాలకు అమ్ముకోవాలన్నా కౌలుకు ఇవ్వాలన్నా అధికారుల అనుమతి తప్పనిసరి. ఈ చట్టం వలన రెవెన్యూలో అవినీతి పెరిగిపోతుంది. ఉదాహరణకు 2 ఎకరాల భూ యజమాని వేరే ఊరిలో ఉద్యోగం చేసుకుంటూ ఎప్పుడో 5 ఏళ్లకో 10 ఏళ్లకో వస్తాడు.
ఈ లోపు ఈ భూమిని కబ్జా చేసి ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా తన పేరు మీద రాయించుకుంటే ఆ విషయం ఊరి బయట ఉండే అతనికి తెలియదు. అలాంటప్పుడు ఈ భూమి హక్కును కోల్పోతాడు. ఈ సమస్యలు పరిష్కారానికి కింద స్థాయి కోర్టుకు వెళ్లడం కుదరదు, నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. చివరగా కబ్జాలకు, లంచాలకు, మోసాలకు మరియు అన్యాయాలకు మాత్రమే ఈ చట్టం ఉపయోగపడుతుంది. ఇన్ని సమస్యలు ఉన్న ఈ చట్టాన్ని అమలు చేస్తాని ఘంటాపదంగా చెబుతున్న జగన్ని చూస్తున్నారు. ఇదంతా చూస్తూ కూడా ఇంకా వైసీపీని ఎన్నుకుందాము అని అనుకుంటే నీ భవిష్యత్తు మరియు నీ బిడ్డల భవిష్యత్తును చేతులారా నువ్వే నాశనం చేసుకున్నట్లే. ఓ ఓటరు మహాశయ, ఇకనైనా మేలుకో. నీ జీవితానికి భరోసా ఇస్తానని చెప్పి రేయింబవలు ప్రజల శ్రేయస్సు కోసం అలుపెరగకుండా కష్టపడుతూ ప్రజల పక్షాన నిలబడి పోరాడే జనసేనాని Pawan Kalyan గారిని గెలిపించుకొని నీ భవిష్యత్తును కాపాడుకోమని మనవి. గాజు గ్లాసు గుర్తుకే మీ ఓటు. జై Janasena, జై Pawan Kalyan గారు, జై హింద్.